Hello everyone, welcome back to my channel. నేటి ప్రశ్న, కింది వాటిలో లడఖ్ పర్వత శ్రేణికి చెందిన అంశాలు ఇచ్చాడు. ఇక్కడ సరైనవి ఏవి అని అడిగాడు. చూడండి, లడఖ్ పర్వత శ్రేణికి సంబంధించి ఇవ్వబడిన స్టేట్మెంట్లలో సరైనవి తెలపండి. కారాకోరం పర్వత శ్రేణి దక్షిణ భాగాన్ని లడఖ్ శ్రేణిగా పేర్కొంటారు. లడఖ్ శ్రేణికి ఉత్తరాన ఉన్న లడఖ్ పీఠభూమిని భారత శీతల ఎడారి అని పేర్కొంటారు. లడఖ్ శ్రేణిలో ఎత్తైన శిఖరం స్టాక్ కాంగ్రీ. చూడండి, లడఖ్ పర్వత శ్రేణికి సంబంధించి కింది వాటిలో సరైనవి ఏవి అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ చూద్దాం. చూడండి, ఇక్కడ స్టేట్మెంట్లను గమనిస్తే కారాకోరం పర్వత శ్రేణి దక్షిణ భాగాన్ని లడఖ్ శ్రేణిగా పేర్కొంటారు, ఇది సరైందే. లడఖ్ శ్రేణికి ఉత్తరాన ఉన్న లడఖ్ పీఠభూమిని భారత శీతల ఎడారిగా పేర్కొంటారు, ఇది కూడా సరైందే. లడఖ్ శ్రేణిలో ఎత్తైన శిఖరం స్టాక్ కాంగ్రీ, ఇది కూడా సరైందే. అనగా ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ సరైనవే. ఆన్సర్ ఒకసారి చూస్తే ఇక్కడ ఇవ్వబడిన ఆప్షన్లలో ఫోర్త్ ఆప్షన్ అనేది సరైన ఆన్సర్. ఫోర్త్ ఆప్షన్ అనేది సరైన answer. Please like, share and subscribe to my channel. Thank you.